ఈరోజు మీకోసం నేను లైవ్లోకి రావడం జరిగిందండి. ఇక్కడ నుంచి హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా కూడా మీకు లైవ్లో నేను మంచం అనేది ఏ విధంగా ఫిట్టింగ్ చేస్తారనేది కూడా మీకు లైవ్లో చూపించడం జరుగుతుంది. అదేవిధంగా వీలైనంత వరకు కూడా మీకు వీడియోకి వీడియోకి వీక్లీ వన్స్ లైవ్లోకి రావడానికి ట్రై చేస్తానండి. ఏమైనా మీకు ఫర్నిచర్ పరంగా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే నా లైవ్లో అడగచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను దానికి సంబంధించిన సలహాలు అనేవి చెప్పడం జరుగుతుంది. మీ డౌట్స్ కూడా క్లారిఫై చేయడం జరుగుతుందండి. సో ప్రజెంట్ మనం మియాపూర్లో బెడ్ ఫిట్టింగ్ అనేది వచ్చిందండి. ఇక్కడ బెడ్ ఫిట్టింగ్ ప్రజెంట్ సార్కింగ్ రాగానే మనం వెళ్ళడం జరుగుతుంది. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఛానల్లో ఫర్నిచర్కి సంబంధించిన మంచి మంచి వీడియోస్ అనేవి మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రజెంట్ లైవ్ని కూడా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేసినట్లయితే మన లైవ్లోకి వచ్చిన విషయాన్ని మిగతా వాళ్ళకి తెలియడం జరుగుతుంది. సో వీలైనంత వరకు ఈరోజు ఒక్కరోజు నేను త్రీ టైమ్స్ లైవ్లోకి వచ్చినట్టున్నాను నేను. ప్రజెంట్ ఒక హాఫ్ అన్ అవర్లో మరలా మరొక బెడ్ అనేది ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన లైవ్ కూడా మీకు చూపిస్తానండి. ప్రజెంట్ నేను మియాపూర్లో ఉన్నాను. మియాపూర్లో బెడ్ ఫిట్టింగ్కి వచ్చాను. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ ఏరియా మీరు హైదరాబాద్ ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఏరియా ఎక్కడ ఉన్నది మీకు ఐడియా ఉండి ఉంటుందండి. అంటే మనం జెన్యున్గా మనం ఐటమ్స్ అనేవి ఇస్తున్నామా లేదని మీకు ఒక అవగాహన వస్తుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ప్రజెంట్ మనం మియాపూర్ the parallel అపార్ట్మెంట్లో బెడ్ అనేది ఇవ్వడం జరిగింది. సో అది ఫిట్టింగ్ అనేది రావడం జరిగిందండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ప్రజెంట్ నేను లైవ్లో ఉన్నానండి. లైవ్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నట్లయితే అడగవచ్చు. డౌట్స్ ఉన్నట్లయితే అడగవచ్చండి. ఈ ప్రజెంట్ మనం నేను హైదరాబాద్లోనే ఉన్నాను. ప్రజెంట్ ఓల్డ్ అల్వేల్లో మనం ఒక మంచం బిగించడం జరిగింది. దానికి సంబంధించిన లైవ్ కూడా మీకు చూపించాను, ఏ విధంగా మంచం ప్యాకింగ్ చేస్తాం అనేది, ఏ విధంగా అది ఫిట్టింగ్ చేస్తామని. ఇప్పుడు ప్రజెంట్ మియాపూర్లో ఉన్నానండి. ఇక్కడ నుంచి మరలా మనం జహీరాబాద్ వెళ్ళడం జరుగుతుందండి. అక్కడ నుంచి కూడా లైవ్ అని మీకు వీలైనంత వరకు లైవ్ చూపిస్తాను నేను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి ఏమైనా కామెంట్స్ చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్స్ చేసినట్లయితే ఒక ఫ్రెండ్ బెడ్ ఫిట్ అయ్యాక మరలా మీకు లైవ్లో నేను చూపించడం జరుగుతుంది. సో ప్రజెంట్ సార్ కోసం వెయిటింగ్. సార్ బయటకు వెళ్ళారు వాళ్ళ అబ్బాయిని తీసుకురావడానికి. రాగానే బెడ్ ఫిట్టింగ్ చేసినప్పుడు దాని యొక్క లైవ్ అని బెడ్ ఏ విధంగా మనం ప్యాక్ చేస్తామని దాని యొక్క వీడియోని మీకు లైవ్లో చూపించడం జరుగుతుంది. సో మన ఛానల్లో వీడియో మీరు చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఉన్నానండి. మీకు లొకేషన్ కూడా మీరు చూడొచ్చు. ఎవరికైనా ఐడియా ఉండేలా ఉంటే ఈ లొకేషన్ ఎక్కడైనా మీరు గెస్ట్ చేయొచ్చండి. ప్రజెంట్ నేను మియాపూర్లోనే ఉన్నాను.
మీ విలువైన సలహాలు సూచనలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మనం ఏమైనా ఛానల్ పరంగా ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సిన ఏమైనా ఉన్నట్లయితే మీ సలహాల సూచనలు అందించండి ఫ్రెండ్స్. అందిస్తే మనం నెక్స్ట్ వీడియోలో ఏమైనా ఇంప్రూవ్మెంట్లు చేసుకున్నట్లయితే చేసుకోవచ్చు. ఇక నుంచి లైవ్లో ఎక్కువ ఉండడానికి ట్రై చేస్తానండి. ఎక్కువ టైం లైవ్లో ఉండడానికి ట్రై చేస్తాను. వీలైనంత వరకు లైవ్ అనేది ఈవినింగ్ టైంలో కండక్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఏవైనా డౌట్లు ఉన్నట్టయితే అందరూ ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆ టైంలో మీరు లైవ్లో నన్ను పార్టిసిపేట్ చేసి ఏవైనా మీ సలహాలు సూచనలతో పాటు ఫర్నిచర్ పరంగా ఏమైనా మీ సందేహాలు ఉన్నట్లయితే మీకు చెప్పడం జరుగుతుంది. నా దగ్గరే ఫర్నిచర్ చేసుకోమని అయితే చెప్పట్లేదు. మీరు ఎవరైనా చేయించుకునే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఏ విధంగా చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలని కూడా నేను వీలైనంత వరకు చెప్తాను ఫ్రెండ్స్. Super hit.